నమస్తే, TVL ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసం ఎనిమిదవ తేదీ బుధవారం నాటి రాశి ఫలితాలులో మేషరాశి వారికి గోచార ఫలితాలు, గోచార దిన ఫలితం. అయితే ఈరోజు చంద్రుడు ధనస్సు రాశిలో మూలా నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. మూలా నక్షత్రాధిపతి కేతువు. అయితే ఖగోళంలో గ్రహాలు మాత్రం రెండులో శుక్రుడు, మూడులో గురు రవి, నాలుగులో బుధుడు, ఐదులో కుజ కేతువులు, పదకొండులో రాహువు, పన్నెండులో శని సంచారం యథావిధిగా నిన్నటిలాగానే జరుగుతున్నది. అయితే వీటి దృష్టి సమన్వత్వానుగుణంగా, యుతి దృష్టి సమత్వానుగుణంగా ఈ చంద్ర సంచారాన్ని అనుసరించి ఈ మేషరాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయి అంటే కనుక సామాన్యంగా కంటే కూడా ఇంకా అధిక భాగం సగటున బాగానే ఉంటుంది అనేది చెప్పవచ్చు. అయితే ఈ చంద్రుడు తొమ్మిదవ స్థానంలో, భాగ్యస్థానంలో చంద్ర సంచారం జరుగుతున్నది వీరి మేషరాశి వారికి. అయితే ఈ ఈ సంచారం వలన విద్యార్థులకి ముఖ్యంగా చదువులలో ఆటంకాలు, అడ్డంకులు తెచ్చిపెట్టవచ్చు అని గోచారం వివరణ. ఎక్కువగా కృషి చేయాల్సి ఉంటుంది విద్యార్థులు ఈరోజు. అభ్యాసాలను ఎలా అయితే సమర్థవంతంగా అభ్యసించాలో ఊహాత్మకం చేసి అవలంబించాల్సి ఉంటుంది చాలా జాగ్రత్తగా. వీరి దృష్టి మరల్చకుండా ఉండటానికి, స్థిరంగా ఉండటానికి ఏకాగ్రత, క్రమశిక్షణ పెంపొందించుకోవాల్సి ఉంటుంది అనేది విద్యార్థుల విషయంలో మంచి సూచనగా సూచించడం జరుగుతోంది. ఈ సంచారం ఆస్తి సంబంధిత లాభాలకు అవకాశాలను ఇస్తుంది ఈరోజు. అంటే ఆస్తి విలువలో పెరుగుదల, విజయవంతమైన లావాదేవీలకి కూడా అవకాశం ఈరోజు కల్పిస్తుంది. అయితే ఆస్తి పెట్టుబడుల విషయంలో ముందు జాగ్రత్తగా సమగ్ర పరిశీలన, శోధన చేయ చేయాల్సి ఉంటుంది. ఇదే కాదు, ఆస్తి విషయాలకు సంబంధించిన అభిప్రాయ భేదాలు లేదా వివాదాలు తలెత్తే అవకాశం కూడా ఈరోజు ఈ చంద్ర సంచారం వలన కల్పిస్తుంది. చట్టపరమైన మరియు ఆర్థిక అంశాలను జాగ్రత్తగా నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది ఈరోజు ఎంతైనా. అయితే విద్యార్థులైతే గనక ఆస్తులు ప్రయోజనాలుగా చూసుకున్నా కానీ ఈ మేషరాశి వారికి సమతుల్యత కోసం ప్రయత్నించిన మరింత ప్రయోజనకరంగా ఉంటుంది అనేది సూచించడం జరుగుతుంది. ఇక మేషరాశి వ్యక్తులు కెరీర్ స్థిరత్వాన్ని ఆశించవచ్చు. పనిలో విభేదాలకు అవకాశం ఉన్నప్పటికీ కూడా సవాలుతో కూడిన పని పూర్తి చేస్తారు అనేది సూచిస్తుంది ఈ చంద్ర సంచారం మూలంగా. అలాగే పని రంగంలో మార్పులకి కూడా అవకాశం ఉంటుంది ఈరోజు. అంటే సీటు మార్పులకు కానీ, సెక్షన్ మార్పులకు కానీ, బదిలీలకి కొంచెం అటు ఇటుగా స్థాన మార్పులకి కానీ అవకాశాలు కూడా సూచిస్తున్నాయి. అంతే, గోచారంలో మాత్రమే.
ఇక వ్యాపార రీత్యా చెప్పాలంటే గనక ఆదాయం బాగున్నా పెద్ద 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 పెట్టుబడుల విషయంలో జాగ్రత్త ఉండటం చాలా ముఖ్యం. అలాగే పనిపై దృష్టి పెట్టడం ఈరోజు చాలా ముఖ్యం. వ్యాపారంలో దృష్టి, ఏకాగ్రత చాలా అవసరం. ఆర్థికంగా కొన్ని ప్రయోజనాలకి అవకాశం ఉన్నా కానీ క్రమశిక్షణను కొనసాగించడం, దీర్ఘకాలిక ప్రణాళికకు ప్రాధాన్యం ఇవ్వటం చాలా ముఖ్యంగా అని చెప్పటం జరుగుతుంది. ఈరోజు వీరి భావోద్వేగాల పెరుగుదలలో పరిపక్వత కలిగిస్తుంది అనేది సందేహం లేదు. దానితో పాటు గతంలోని తప్పులు, పశ్చాత్తాపాలను కూడా గుర్తు చేస్తుంది ఈరోజు వీరికి. ముఖ్యంగా సంబంధాలలో కొంత మెరుగుదల ఉంటుంది. అయితే ప్రేమికులు విభేదాలతో, అపార్థాలతో మరీ దూరం అయ్యేది అనికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక మరి కొంతమంది తమ భాగస్వామితో భావోద్వేగ దూరాలు, విభేదాలను అనుభవించేదానికి ఆస్కారం గోచారంలో సూచిస్తుంది. అతిగా విమర్శించే ధోరణిని అవాయిడ్ చేయండి. బహిరంగ సంభాషణ చేయండి. ఇది ఈరోజు వీరికి ముఖ్య సూచనలు. ఇక మూలా నక్షత్రం అంటేనే స్వాతంత్రం, త్వరగా నిర్ణయం తీసుకోవడం, అధికారాన్ని ప్రశ్నించే ధోరణి వంటి లక్షణాలతో ముడిపడి ఉంటుంది. ఈ లక్షణాలు కుటుంబ స్థితిగతులను, వైవాహిక సంబంధాలను ప్రభావితం చేసే విధంగా ఉంటుంది. కాబట్టి లైఫ్ పార్ట్నర్తో జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. అయితే అవగాహన, ప్రయత్నం ద్వారా వైవాహిక బంధాలను బలోపేతం చేయడానికి, వృద్ధికి అవకాశాలను అందిస్తుంది కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆరోగ్యపరంగా బాగుంటుంది అని సూచిస్తుంది ముఖ్యంగా ఈరోజు. ఇక దంపతుల మధ్య, ప్రేమికుల మధ్య విభేదాలు తీవ్రంగా సూచిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త పడాలి ఈ విషయంలో. మిగతా అన్నింటా పైన చెప్పినట్లు బాగుంటుంది కొన్ని జాగ్రత్తలు పాటించిన. ఇక విద్యార్థులపై ఈ జాగ్రత్త చాలా తీసుకోవాల్సి ఉంటుంది, కేర్ తీసుకోవాల్సి ఉంటుంది వారి విషయంలో. ఇది ఈరోజు ఈ చంద్ర సంచారం వలన ఈ కొద్దిపాటి జాగ్రత్తలు పాటిస్తూ గణపతి ఆరాధన ఈరోజు చాలా చాలా శ్రేయస్కరం అని సూచిస్తుంది. మూలా నక్షత్ర అధిపతి కేతువు, కేతువుకి అధిష్టాన దేవత గణపతి. సో కాబట్టి గణపతి ఆరాధన ఈరోజు చాలా శ్రేయస్కరం అని సూచించడం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.